శ్రీశైలం పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్ శంకర్ రెడ్డి ఆత్మహత్యపై డీఎస్పీ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఆత్మకూరు నుంచి శ్రీశైలం వచ్చిన డీఎస్పీ శ్రీనివాస్ పోలీస్ స్టేషన్లో శివశంకర్ రెడ్డి ఆత్మహత్యకు పాల్పడిన సంఘటన స్థలాన్ని పరిశీలించారు. అనంతరం డీఎస్పీ శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ కానిస్టేబుల్ ఆత్మహత్య చేసుకున్న సంఘటన దురదృష్టకరమన్నారు. ప్రాథమిక విచారణలో శంకర్ రెడ్డి ఆత్మహత్య చేసుకున్నట్టు నిర్ధారణ చేశామని, గత సంవత్సరం జూలై నుంచి శ్రీశైలంలో పోలీస్ స్టేషన్లోనే శంకర్ రెడ్డి విధులు నిర్వహిస్తున్నారని, ఈ రోజు తెల్లవారుజామున ఉదయం నుండి ఆరు గంటల మధ్యన రైటర్ కస్టడీలో ఉన్న పిస్టల్ తానే స్వయంగా వెళ్లి తీసుకొని కాల్చుకొని సూసైడ్ చేసుకున్నాడన్నారు. శంకర్ రెడ్డి కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చామని, వాళ్ళు వచ్చాక శంకర్ రెడ్డి ఆత్మహత్యకు గల కారణాలు విచారిస్తామని ఆత్మకూరు డీఎస్పీ శ్రీనివాస్ తెలిపారు.
స్టేషన్లో పిస్టల్తో కాల్చుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. దురదృష్టకరమైన సంఘటన జరిగింది. అది పొద్దున వేరే కానిస్టేబుల్ హోంగార్డ్ చూస్తే చూసి గమనించి పై అధికారులకు తెలియజేశారు. దీని మీద రిపోర్ట్ తీసుకొని కేసు దర్యాప్తు చేస్తాం. వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వస్తున్నారు. వాళ్ళ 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 దగ్గర కూడా వివరణ తీసుకొని ప్రాథమిక సమాచారం ప్రకారం అతను ఎవరితో మాట్లాడకుండా డ్యూటీ పరంగా చేసుకుంటున్నాడు. ఇంతకుముందు కూడా ఇది జూలై ఇరవై మూడు నుంచి ఇక్కడ పనిచేస్తున్నాడు. అంతకుముందు గతంలో కూడా పనిచేస్తున్నాడు. బ్యాచిలర్గా ఉన్నాడు. అతని వయసు కూడా ఫార్టీ సిక్స్ ఇయర్స్ ఉంటాయి. పూర్తి వివరాలు దర్యాప్తులో తేలవలసింది. సూసైడ్ ఎందుకంటే సీసీ కెమెరాలు చూసాం.
Sir okay.
అక్కడ స్టేషన్లో సీసీ కెమెరా ద్వారా చూస్తే అతనే బెల్ల ఫార్మ్స్ నుంచి వెపన్ తీసుకొని వెళ్తున్నట్టుగా ఉంది. తర్వాత పొద్దున కానిస్టేబుల్ హోంగార్డ్ చూసి గమనించి పై అధికారులకు చెప్పారు.
చెప్తే నెంబరు నంబరు.
దాని మీద కేసు రిపోర్ట్ తీసుకొని కేసు దర్యాప్తు. వన్ టౌన్ టూ టౌన్ ఇక్కడ మనకి మనకి ఇక్కడ శ్రీశైలంలో విఐపి ఎస్కార్ట్స్ ఇవన్నీ వస్తుంటాయి కాబట్టి అన్నీ కస్టడీలో పెడతాం.
V I P V I P escort.
సెంట్రీ కానిస్టేబుల్ వీళ్ళ దగ్గర రైటర్ కస్టడీలో ఉంటాయి. ఇవి రాత్రి తీసుకొని పొద్దున ఇది చేసుకున్నాడు. అతను దర్యాప్తులో అతను ఎందుకు చేసుకున్నాడు అనేది వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వస్తున్నారు. వాళ్ళని విచారించి దర్యాప్తులో తేలవలసింది.